జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ వారి జోలికి ఎవరే పోవద్దాయా, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ అరిచిన వ్యక్తులు పూర్తిగా ప్రజాసేవకే అంకితం కానీ హత్యా రాజకీయాలు వైఎస్ కుటుంబము ఏ వ్యక్తి ఇంట్లో పాలు పంచుకోడు, హత్యా రాజకీయాలను ఖండిస్తారు. సింహాన్ని కుక్కలు నక్కలు ఎన్ని ఉన్నా ఢీకొనలేవు. ఏ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ ముఖ్యమంత్రి అయినా ఏమని అడుగుతాడు, నాకు ఓటు అయిన అడుగుతాడు. మీరు మీకు లబ్ధి చేకూరుంటే నేను నా వల్ల మీకు మేలు జరిగింటేనే నాకు ఓటైనా. ఈ దేశంలోనే ఏ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాజకీయ నాయకుడు ఉండారా? ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈయన ఏ ఏనుకంటే ప్రతి పేదవానికి నేను అండగా ఉండా, ప్రతి పేదవాడిని నేను ఆదుకున్నా, ఖచ్చితంగా నాకు నన్ను దీవిస్తారు. వారి భవిష్యత్తుకు నేను ఉండా, వారి అండగా ఉండా, వారి నీడగా ఉండా, వారికి రక్షణగా ఉండా అని దృఢమైన సంకల్పంతో ఖచ్చితంగా నేను వారికి సేవ చేసినా కాబట్టి నా కూలి కూలి అంటే ఓటు నాకు ఇస్తారనే దృఢమైన సంకల్పంతో ధైర్యంతో ముందుకు సాగుతున్నాడు. ఇదే మా నాయకుడు జ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, వివేకానంద రెడ్డి కానీ పులివెందులలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉంటే ఈ నియోజకవర్గాన్ని, ఈ ఎంపీ కడప పార్లమెంటు స్థానాన్ని ఎక్కడే కానీ వదిలిపోలే. ప్రజలు కూడా వీళ్ళకు ఓటమి అనేది ఇవ్వలే. మా వైఎస్ కుటుంబానికి కడప నియోజకవర్గ ప్రజలకు అవినాభావ సంబంధము, బంధువుల కంటే ఆత్మీయ బంధం ఎక్కువ. జగన్ గారు ఖచ్చితంగా ఆయన యొక్క సంకల్పం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ జెండా రెపరెపలాడుతుంది. ఖచ్చితంగా chandrababu నాయుడు, లోకేష్ను, pawan kalyan ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
ys Jaganmohan Reddy గారి కుటుంబం అంటే గత నలభై సంవత్సరాల నుంచి పులివెందుల ప్రజలు వైఎస్ కుటుంబాన్ని నెత్తిన పెట్టుకొని ఆదరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో ఎన్నికలలో వాళ్ళ పులివెందుల ప్రజల సత్తా చూపించిన ఘనతగానే ఉంది. కొన్ని లక్షల మెజార్టీ ఇచ్చిన ఘనతగానే పులివెందుల నుంచి ఉంది. కాబట్టి ఓటమి అనే పదం వైఎస్ కుటుంబంలో దగ్గరలో దరిదాపులకు కానీ రాదు ఈ పులివెందుల నియోజకవర్గంలో. మేము పులివెందుల ప్రజలు ys jagan గారికి ప్రాణం ఇచ్చే ప్రజలు. ఎప్పుడు ఎప్పటికైనా వైఎస్ జగనే. ప్రజలంతా ఇప్పుడు మొత్తం అంతా ys jagan వైపే ఉంది. ఎందుకంటే ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టినప్పటి నుంచి అనేక రకరకాల పథకాలు ప్రవేశపెట్టాడు. ముఖ్యంగా నవరత్న పథకాలు నవరత్న పథకాలు ప్రజల్లో విరాజిల్లుతున్నాయి. ప్రజలందరూ అర్చిస్తున్నారు. ప్రతి ఒక్క పథకము, ప్రతి ఇంటికి ఒక పథకం, ఏదో ఒక పథకము అందే ఉంది. ఇప్పుడు నిన్న జరిగిన సర్వేల ప్రకారము మొన్న ఒక కార్యక్రమం చేసినాము రీసెంట్గా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, నా నమ్మకం నువ్వే జగన్, నా నమ్మకం నువ్వే జగన్, మా భవిష్యత్తు నువ్వే జగన్ అని ప్రజలందరూ మాకు మా అందరూ ఆరాధించినారు ప్రతి డోర్ టు డోర్.
ఇప్పుడు మరి జగ ఇప్పుడు.
ఈ పులివెందుల మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు పులివెందుల నియోజకవర్గంలోనే ఎనిమిది వేల ఇళ్ళు ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాయి. ప్రత్యక్షంగా కనిపిస్తుంది అభివృద్ధి ఏంటంటే రాష్ట్రంలో రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం వీస్తోంది. రాబోయే ఎలక్షన్లలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ సిద్ధంగా ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవకాశానికి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. కాబోయే నెక్స్ట్ రాబోయే సీఎం కానీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఎన్నోసార్లు కలిసినారులే, మాట్లాడినా మాట్లాడి
హ్మ్. ఆ! మామూలుగా ఇక్కడ జగన్ గారు కలవరు అందరితోనని అంటారు కదా! ఎన్నికల తర్వాత.
లేదు లేదు, వచ్చినాడంటే బాగా మాట్లాడతాడు, అట్లేంలే అందరితో మాట్లాడతాడు, పిల్లోళ్ళతో పెద్దోళ్ళతో ముసలోళ్ళతో అందరితో మాట్లాడతాడు బాగా.
హ్మ్. మాట్లాడ హ్మ్. హ్మ్. కలుపుకోపోతారంటారు.
అందరు అందరినీ దగ్గర తీసుకుంటాడు, బాగా మాట్లాడించి పలకరించి పంపిస్తాడు.
హ్మ్.
డెఫినెట్లీ జగన్ తప్ప వేరేది వచ్చేదంటూ ఉండదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. Right.
జగన్ తప్ప ఇంకా వేరేది మటుకు వచ్చేది మటు లేదు ఇక్కడ.
హ్మ్.
అది మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు.
Thank you sir. హ్మ్.
ఇక్కడ రాజకీయ పరంగా చూస్తే గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి వైఎస్ఆర్ ఫ్యామిలీనే, ఇంకా వేరేదంటూ ఏం లేదు.
ఆ! హ్మ్.
దాంట్లో కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అందుకు కాబట్టి వైఎస్ఆర్ పులివెందుల కడప జిల్లా లెవెల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీ ఉన్నంత వరకు నేను గ్యారంటీ చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి రూపాయి డాక్టర్ చేసే ఉద్యోగం చేసేటప్పటి నుండి రాజారెడ్డి హాస్పిటల్ ఎన్నే రాజారెడ్డికి సారు కూడా నేను గుడ్డలు కుట్టినా.
హ్మ్.
వాళ్ళ మనస్తత్వం ఎటువంటిదంటే అప్పటి నుండి పేదవాళ్ళకి ఏదో చేయాలనేది ఒక భ్రమ.
హ్మ్. అన్న నమస్తే.
నమస్తే.
మీ పేరన్నా?
రామచంద్రుడు.
రామచంద్రుడు. ఈసారి వచ్చే ఎన్నికలలో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము వైఎస్ఆర్ పార్టీకే జగన్ జగన్ జగన్మోహన్కి వేసేది.
వైఎస్ఆర్ పార్టీకి. ఎందుకన్నా?
ఎందుకంటే పథకాలు అనేటివి అందరికీ దగ్గరగా చేరినాయి.
హ్మ్.
డబ్బు అనేది ఒక ఒకప్పుడు లక్ష అంటే చాలా కష్టంగా ఉండేది, యాభై వేలు పదివేలు అంటే కష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లక్ష అంటే చాలామందికి చాలా ఈజీ అయిపోయింది. అంటే అంత లక్ష వరకు ఒక కుటుంబానికి లక్ష వరకు ప్రతి కుటుంబానికి వచ్చేటట్టు చేసినాడు అనమాట.
ఆహా!
ఎట్లంటే అమ్మ ఒడి, ఆసరా, డ్వాక్రా రుణాలు తక్కువ వడ్డీకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మామూలుగా ఇంతకుముందు అంటే చాలామంది ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీ తెచ్చుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు వడ్డీ తెచ్చుకునే పరిస్థితి లేదు.
హ్మ్.
చాలామంది బాగుపడ్డారు అనమాట.
హ్మ్.
అందులో మా ప్రతి ఒక్కరికి చాలా మేలు అయిపోయింది.
హ్మ్.
నీకు వేరే పార్టీ వేసేదానికి అన్నీ ఆయన ఉచితంగా సమస్య కాదు, అన్నీ సమకూరుస్తున్నప్పుడు వేరే పార్టీ వేసే పని ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
వేరే పార్టీకి ఆలోచించే ప్రసక్తే ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అన్ని విధాల గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ ప్రతి ఒక్కటి లబ్ధి పొందుతారు అనమాట.
హ్మ్. ఇప్పుడు పులివెందుల ప్రజల్లో ఎలా ఉంది?
ఎందుకంటే ప్రజలు మామూలుగా రెండు పార్టీలు అట్ట ఉండొచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ వైఎస్ఆర్ పార్టీనే.
ఉమ్. ఇప్పుడు ఇది ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కదా, జగన్ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? మీ అందరినీ ఎప్పుడన్నా కలిసారా?
ఆయన కలిసాడు, కలిసాల్సిన అవసరం కూడా ఉండదు.
ఆ,
ఎందుకంటే అన్ని దగ్గర కలిసి వచ్చేటప్పుడు మేము కలిసాల్సిన పని ఉంది.
అవును.
ఒకప్పుడు మండలానికి పోవాలంటే, ఎంఆర్ఓ దగ్గరికి పోవాలంటే ఒక ఏదైనా రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ ఏదైనా పది ఏదైనా కావాలంటే దాదాపు వారము పది రోజులు అప్ అండ్ డౌన్ తిరిగి చేసే ఛార్జీలకు ఖర్చులకు ఎంత లేదైనా వంద రెండు వందలు అప్పట్లోనే అయిపోతుంది, ఖర్చు అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అసలు ఈజీగా అసలు కానీ ఇంటి ఒక పది నిమిషాల పని అయిపోతుంది.
ఆ,
ఇంకా ఇట్లా ఇట్లా అన్నీ ఆలోచన చేస్తే చాలా ఈజీ అయిపోయింది. ఎందుకు వాలంటీర్ వ్యవస్థ చాలా సులభం అయిపోయింది.
అంతే. ఆహా.
కాబట్టి అన్ని విధాలా బాగుంది.
ఒకవేళ ఇప్పుడు ఒక మాట వినబడుతుంది, షర్మిల గారు జగన్ గారు వీళ్ళిద్దరు పులివెందులో నిలబడితే ఎవరు కోటేస్తారు?
షర్మిల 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 నిలబడినా ఊరు నిలబడినా అది ఎందుకంటే షర్మిల ఇప్పుడు ఇప్పుడు అక్కా చెల్లెలు ఉంటారు ఎక్కువ, అందుకే ప్రవేశిస్తారు కానీ చెల్లెకి ప్రవేశిస్తారు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకటే కానీ చెప్పలే.
ఉమ్, ఆ,
కానీ ఆయమ్మ రాజశేఖర రెడ్డి గారిని కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక జాతీయ స్థాయికి చెప్పేవారు. కాంగ్రెస్ పార్టీ అంటే లేదు, రాజశేఖర వల్ల కాంగ్రెస్ పార్టీ ఇది అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి పార్టీనే రా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించినప్పుడు ఆయమ్మ ఎట్లా మద్దతు ఇస్తుంది?
ఉమ్,
మనం ఎట్లా ఎట్లా ఆ మామూలుగా అయితే మద్దతు ఇవ్వకూడదు కాంగ్రెస్ పార్టీకి.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినప్పుడు తన అన్నను జైల్లో పెట్టి ఈ విధంగా చేసేటప్పుడు ఎట్లా మద్దతు ఇస్తుంది?
ఉమ్. అంటే ఆ, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఉమ్. అంటే మీరు ఒకవేళ వాళ్ళిద్దరు ఇక్కడ నిలబడితే మీరు మీ మద్దతు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి
ఎందుకంటే ఆ, ఇక్కడ పులివెందులో ఉమ్,
ఇప్పుడు ఆమె కూడా మీటింగ్లో చెప్పింది కదా, ఏమని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ జైలు పాలు చేసింది, జైలు పెట్టించింది, పాదయాత్ర చేస్తాంటే వద్దని చెప్పింది అని చెప్పేసి అటువంటి వాళ్ళకి మళ్ళీ ఎట్లా మద్దతు తీశారు?
ఉమ్, జగన్ గారు. ఉమ్, ఉమ్, ఉమ్హు. సో అందుకోసమని ఇప్పుడు మరి ఆ, వైఎస్ వివేక గారి హత్య కేసు గురించి ఏమనుకుంటున్నారు మీరు?
అది ఇంతవరకు ఎవరు చేశారో ఇప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు.
ఉమ్, అవును.
అంత దూరం మాకు సమానంగా, ఎందుకంటే రాజకీయ నాయకులు పెద్ద పెద్ద జడ్జిలకే అర్థం కాలేదు, ఇంక మాలాంటి వాళ్ళకి ఏం అర్థం అవుతుంది?
ఉమ్, అవును.
ఎవరు చేశారు ఏం కథ అనేది?
ఉమ్, ఉమ్. సో దాని గురించి మీ ప్రజలలో కూడా సరి అయిన అవగాహన లేదు.
ఆహా లేదు లేదు, ఎందుకంటే అది అది ఎవరు చేసేది ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చేశారా వీళ్ళు చేశారు అంటారు, వాళ్ళే చేయించిన అనుకూలంగా ఉంది కదా.
ఉమ్, అవును.
కాబట్టి అది అది జడ్జీలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళకి అన్ని వాళ్ళు ఏదైనా మొత్తం మీద మళ్ళీ లాస్ట్కి ఏమో తెలిసిపోతుంది, తెలుగుని పోదు.
ఉమ్, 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 ఉమ్.
న్యాయం అనేది జరిగిపోతుంది ఇప్పటికనే.
హ్మ్. ఇప్పుడు chandrababu గారు, pawan kalyan గారు కలిసి వస్తున్నారు. సో ఒకవేళ వాళ్ళిద్దరు కలిసి వస్తే జగన్ గారు ఓడిపోయే అవకాశం ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారికి pawan kalyan ఏమి బీజేపీ chandrababu నాయుడు మొత్తం అన్ని పార్టీ కలిసితే జగన్మోహన్ రెడ్డికి మేలు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక కోతి ఉంది, ఎండ సిప్ప తిరుగుతుంది, అది తింటే పది కోతులు వచ్చి ఎంటబడి చీల్చుకుంటాయి, చీల్చుకొని మంచి మంచిగా తింటాయి, అది ఎటాకుండా పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా అంతే అంతే.
అంతే. అంటే ఇప్పుడు ఒకవేళ ఆ!
జ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కలుసుకుంటే వాళ్ళు వాళ్ళు ఉమ్మడిగా అందరూ కలుసుకొని పోటీ చేసేసి జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదు అంటే ఎక్కువ సీట్లు వస్తాయి.
అంతే. హ్మ్.
అది మటుకు గ్యారంటీ.
ఒకవేళ వాళ్ళు కలిసున్నా జగన్ గారు గెలిచే అవకాశం ఉందా?
వాళ్ళు కలిసితే ఫ్రీగా గెలుస్తాడు.
ఆహా!
ఎప్పుడైతే chandrababu నాయుడు, pawan kalyan, బీజేపీలు మొత్తం అంతా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తారనుకో, అందరూ కలుసుకుని అటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై కంటే ఎక్కువ సీట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
అది అది చాలా టెక్నిక్ ఉంది దాంట్లో.
ఉన్నదే. ఆ! సో ఇప్పుడు pawan kalyan గారు ఒంటరిగా వస్తే గెలిచే అవకాశం ఉందా?
ఒంటరిగా కలిసి కట్టుకుంటే వచ్చినా గెలిచాడు, ఎప్పుడు ఒంటరిగా గెలిచాడు.
అంతే.
ఎందుకంటే సినిమా వరకు pawan kalyan అభిమానమే రాజకీయంగా.
ఆ!
ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే ఎట్లుండాలి, చిన్న హుందాతనం ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఏంది అది సినిమానా?
హ్మ్. హ్మ్.
సినిమానేమయ్యా మీటింగ్లో పోతే ఇట్లా ఇట్లా అనేది సినిమా వరకు చెప్పు, సినిమా వరకు ఫ్యాన్స్గా అందరూ మంచిగా, ఎందుకంటే అత్తకు అత్తారింటికి దారి అటువంటి సినిమా చూస్తుంటాం కదా, మంచిగా మంచిగా బాగుంటాడు, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
సినిమా వరకు బాగుంటుంది.
ఆ!
ఏ సినిమా ఫీల్డ్ ఎవరికి ఎవరితో పోయింది? ఒక రామారావుతో పోయింది.
హ్మ్. హ్మ్.
మీ ఇష్టం, ఏ స్టార్ వచ్చినా స్టార్లు మటుకు రాజకీయాలు పైకి రాలేరు.
హ్మ్.
ఒక రామారావుతో పోయింది అంతే.
ఆ! అంతే.
అది రామారావుకే చెల్లుతుంది.
ఇప్పుడు pawan kalyan గారు వచ్చే అవకాశం లేదా?
ఎవరికైనా ఇష్టం రా రంభా ఊర్వశులు మేనకలు తెచ్చినామనుకో, లేడీస్ని తెచ్చినామనుకో రాలేరు.
హ్మ్. హ్మ్. ఆ! అంతే.
అది అయిపోయింది, రామారావుతో పోయింది అంతా, ఎవరి వల్ల కాదు
హ్మ్. రామారావు గారితోనే అంతరించిపోయిందనమాట అట్లా.
పోయింది.
హ్మ్. ఇప్పుడు pawan kalyan గారి వల్ల కూడా కాదు.
ఇదంతా సినిమా ఫీల్డ్లో ఉండేది ఒక జూనియర్ ఎన్టీఆర్కి మాత్రమే.
హ్మ్. జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ గారు
జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఛార్జింగ్ కానీ ఒక రాజకీయంగా కానీ అంత ఎంతో అట్రాక్షన్ ఉంది ప్రజల్లో, లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటే ఆ ప్రజల్ని అట్రాక్ట్ చేయగలుగుతారు, గెలిచే అవకాశాలు ఉంటాయంటారు.
ఇప్పుడు జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ ఏమి ఇప్పుడే ఫీల్డ్లో రాలేడు, ఎందుకంటే దండిగా భవిష్యత్తు ఉంది కాబట్టి సరిపడికి మద్దతు ఉంటుంది అంతేగాని చిట్టా ప్రచారానికి వచ్చి చేసేంత చేయలేడు, చేయడు,
అవును. హ్మ్. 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 చేయడు. ఇప్పుడైతే రే రాలేరంటారు.
రాలేడు, రాలే రాలేడు కాదు, ఇప్పుడు కూడా రాలేడు.
హ్మ్. హ్మ్.
ఇంకా టైం దండిగా ఉంది వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆ ఎప్పటికైనా స్టార్ మనకి, ఎందుకంటే రామారావు అంత స్టార్ ఉంది మళ్ళీ ఆయనకు ఉంది, మిగతా ఎవరికి లేదు మళ్ళీ.
ఆయనకున్న హ్మ్. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి రామారావు గారికి ఉన్నంత అంశం ఉందంటారు.
ఉందండి, ఉంది, ఆ పవర్ ఉంది, ఆ టెక్నిక్ పవర్ ఉంది, అంతా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా మొత్తం మీద అయితే మీరు జగన్ గారు గెలుస్తున్నారని అంటున్నారు.
జగన్ గారు నూటికి నూరు పర్సెంట్ గెలిచాడు.
అంతే.
నూట డెబ్బై ఐదు స్థానాలు వాళ్ళు పోటీ అందరూ కలిసి చేశారు కనుక నూట డెబ్బై ఎక్కువ వస్తాయి.
హ్మ్. అంతే.
సింగల్ చేసి ఇంకా తగ్గుతాయి, కానీ వాళ్ళందరూ విడివిడిగా చేసి తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
ఉమ్మడిగా చేసేసాక ఈజీగా గెలుస్తాడు.
హ్మ్. ఇంకా జగన్ గారు రైతులకు ఏం చేశారంటే మీరేం చెప్తారు?
నా నేను నేను రైతు రైతు ఫీల్డ్లో లేను కాబట్టి చాలామంది అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని పథకాలు కొన్ని రైతులకు తక్కువ, మిగతా వాళ్ళందరికీ బాగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులు కొంచెం తక్కువే.
హ్మ్.
ఎందుకంటే డ్రిప్పు ఇరిగేషన్ అంటే ఇది డ్రిప్పులు ఎన్ని ఇస్తున్నారు, ఇప్పుడు ఇయ్యలేదని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఒకటి చేస్తే ఇంకా ఇబ్బంది ఉండదు.
హ్మ్. నిరుద్యోగ యువతకి ఏమైనా చేస్తారా జగన్ గారు?
నిరుద్యోగ యువత మీద చాలామంది ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళంతా నిరుద్యోగులు కదా.
హ్మ్.
ఈరోజు వాళ్ళకు పదివేలు, ఎనిమిది వేలు, పన్నెండు వేలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక నిరుద్యోగ వృత్తి కింద కొంచెం తొలగిపోయి
హ్మ్. ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం చేస్తున్నారని అంటున్నారు మీరు.
నూటికి నూరు పర్సెంట్.
హ్మ్. సరే, thank you అండి.
సరే.